ఆధ్వర్యంలో ప్లాటూన్ కమాండర్స్ సేవలు అందిస్తున్నారు గౌరవందనం అందించవలసిందిగా కోరుతున్నారు దేశంలోనే స్థితికి చేరుకోవడానికి ప్రణాయకులతో ముందుకు పెడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా శుభావనలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వాని జాతీయ యావత్తు తొలగిస్తున్నటువంటి శిక్షణకు మారుపేరుగా నిలుస్తూ అందరినీ కూడా అలవిస్తూ అందరిలో స్ఫూర్తి నింపుతున్నటువంటి బ్యాండ్ ప్రత్యేకంగా అభినందనలు వారి అనుసరిస్తూ బ్యాండ్ పార్టీ వారు ముందుకు సాగుతున్నారు అందరం కూడా సమాజంలో సమాలోచించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది వారిని మాన్య ఈ కార్యక్రమంలో సమన్యాలి వారికి సన్మానం అందించబోతున్నాం గారు మన శ్యామలాదేవి గారు మనందరికీ కూడా ఉన్నటువంటి పెద్దలు డాక్టర్ లక్ష్మూర్తి గారు జిల్లా యావత్తు ప్రజల పక్షానికి

స్వాతంత్ర సమరయోధులను సన్మానించుకోవడం మన జాతి మొత్తాన్ని మనం స్మరించుకోవడం సన్మానించుకోవడమే ఒకనాటి స్ఫూర్తిని ఒకనాటి అభివృద్ధి దీక్షను మన ముందు మాన్య మంత్రివర్యులు వేదిక దగ్గర చేస్తున్నారు వారిని అనుసరించి శాసనసభ్యులు ప్రపంచంలోనే అతిపెద్ద సేవా సంస్థ పంతొమ్మిది వందల ఏడులో లండన్లో ప్రారంభమైనటువంటి ఈ సంస్థను స్థాపించ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ప్రారంభమై నిర్విరామంగా సేవలు అందిస్తూ ముందుకు సాగుతున్న దేశ సంస్థ అనివార్య కారణాలు అలరిస్తూ అనేక కార్యక్రమాల్లో ముందుకు సాగుతున్నది జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని

సమరతులకు జిల్లా కలెక్టర్ విజయ్ ఇందిరాబోయ్ గారికి గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీమతి డీకే గారికి గౌరవ శాసన సభ్యులు ఎన్ఎం రెడ్డి గారికి గౌరవ సభ్యులు మసూన్ రెడ్డి గారికి जिला एसपी की गारी प्रजा प्रतिनिधुक अदिकार विद्यारिकेय प्रमुखपूर्वक का शुभाकांक्ष शुभ तरण पूज्य बापू पंडित जवाहरलाल नेहरू वल्लभ भाई पटेल डॉक्टर बाबा साहेब अंबेकर् ఆజాద్ గారు అట్లాగేజీ పండి జవహర్ లాల్ నెహ్రూ సర్దార్ వల్లభాయ్ అందరు కూడా అట్లాగే సుభాష్ చంద్రబోస్ భగత్ సింగ్ లాంటి దేశభక్తులు త్యాగనీరతని ధైర్యం శక్తి సామర్థ్యాలను స్మరించుకుంటూ ఆ మహానుభావులు కలలు కన్నా భారతామని నిర్మించడానికి మనమందరం పునరంకితమవుదాం స్వల్ప వ్యవధిలోనే తెలంగాణ స్థిరమైన ఆర్థిక ప్రగతితో సుసంపన్న రాష్ట్రంగా అవతరించింది ముఖ్యమంత్రిగా శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ ఏడవ తేదీన అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుండే తెలంగాణలో అసలైన స్వేచ్ఛ స్వాతంత్ర వాతావరణం వెల్లివిరిసింది ప్రజలు పోరాడి సాధించుకున్న తెలంగాణ స్వరాష్ట్రంలో ప్రజాస్వామిక శకం ఆరంభమైంది కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలన పారదర్శక పాలన సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ సామాజిక న్యాయం సమాన అవకాశాలు దక్కాలనే అన్నదే ప్రభుత్వ లక్ష్యం ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు కంకణం కట్టుకుంది నేటి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలపై ప్రత్యేక దృష్టి సారించింది ఈ నేపథ్యంలో మన జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమ వివరాలు మీ ముందు ఉంచుతున్నాను వ్యవసాయ శాఖకు సంబంధించి రైతు భరోసా ప్రారంభించినప్పటి నుండి రబీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్ గాను జిల్లాలోని మొత్తం రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట ఇరవై మూడు మంది రైతులకు రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ సున్నా ఏడు కోట్ల రూపాయలు రైతుల బ్యాంకు ఖాతాలలో జమ చేయడం జరిగింది రైతు బీమా పథకం కింద ప్రమాదవశాత్తు ఏదైనా కారణం చేత చనిపోయిన రైతుల నామినీ ఖాతాలలో వారి కుటుంబాలకు ఆసరా కొరకు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను తొమ్మిది వందల మూడు మంది రైతుల నామినీ ఖాతాలలో నలభై ఐదు పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు పంటల రుణమాఫీకి సంబంధించి అర్హులైన రైతులకు మొదటి విడతలో నలభై రెండు వేల రెండు వందల తొంభై ఒక్క రైతులకు గాను రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు మరియు రెండవ విడతలో రెండు ఇరవై రెండు వేల నూట నలభై ఎనిమిది మంది రైతులకు గాను రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు పంటలు రుణమాఫీ చేయడం జరిగింది అట్లాగే ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈనాడు ఖమ్మం జిల్లాలో మూడవ విడత రెండు లక్షల రుణమాఫీ కూడా చేయబోతా ఉన్నారు జిల్లాలో ఈసారి వానాకాలంలో మూడు లక్షల ముప్పై ఐదు వేల యాభై ఎకరాల సాధారణ విస్తీర్ణానికి కాను ఇప్పటి వరకు ఒక లక్ష యాభై ఆరు వేల నూట ఎనభై తొమ్మిది ఎకరాలు వివిధ పంటల కింద సాగైంది ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖకు సంబంధించి ఆయిల్ పాము తోటల విస్తరణ పథకం ద్వారా రెండు వేల ఐదు వందల ఎకరాల లక్ష్యానికి గాను నాలుగు వందల యాభై పాయింట్ సున్నా ఎకరాలకు నూట ముప్పై ఒక్క మంది రైతులకు లబ్ధి చేకూర్చమైంది ఆయిల్ పామ్ డ్రిప్ పథకం ద్వారా పన్నెండు వందల యాభై ఎకరాల లక్ష్యానికి గాను మూడు వందల పదకొండు పాయింట్ తొమ్మిది మూడు ఎకరాలకు తొంభై మంది రైతులకు యాభై ఎనిమిది పాయింట్ ఒకటి మూడు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది సమీకృత ఉద్యాన అభివృద్ధి మిషన్లలో కొత్త ఉద్యాన పంటల విస్తరణ కోసం మూడు వందల పద్దెనిమిది పాయింట్ రెండు ఐదు హెక్టార్ల భౌతిక లక్ష్యంతో నూట పదమూడు పాయింట్ ఆరు సున్నా లక్షల రూపాయలు కేటాయించబడింది జిల్లాలో ఉన్న అపారమైన పశు సంపద ద్వారా పాలు మాంసం మరియు గుడ్డు ఉత్పత్తికి జిల్లా వైద్యం మరియు పశు సంవర్ధక శాఖ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది మత్స్యశాఖకు సంబంధించి జిల్లాలో పదకొండు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది సభ్యత్వంతో రెండు వందల పదమూడు మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు మరియు నూట తొంభై నాలుగు మంది సభ్యత్వంతో ఒక మార్కెటింగ్ సంఘం ఏడు వందల డెబ్బై మంది సభ్యత్వంతో ఇరవై మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు ఉన్నాయి మత్స్య శాఖ అధీనంలో ఒక వెయ్యి ఎనభై ఐదు కుంటలు చెరువులు రిజర్వాయర్లు ఉన్నాయి రెండు వేల ఇరవై మూడు నాలుగు సంవత్సరంలో పద్దెనిమిది పాయింట్ మూడు ఐదు లక్షల రూపాయలు లీజు నిర్ణయించగా ఇప్పటి వరకు పదహారు పాయింట్ రెండు నాలుగు లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది మహాలక్ష్మి పథకం కొత్త ప్రభుత్వం అధికారం చేపట్టి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదవ తేదీ నుంచి మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసింది ఆరు గ్యారంటీలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం సదుపాయం కల్పించింది జిల్లాలో ఇప్పటికి దాదాపు ఎనభై మూడు పాయింట్ మూడు మూడు లక్షల మంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకున్నారు ప్రజాపాలన సేవా కేంద్రాలు జిల్లాలోని పట్టణ ప్రాంతాల్లో పది కేంద్రాలు మరియు గ్రామీణ ప్రాంతాల్లో నలభై నాలుగు సేవా కేంద్రాలు పనిచేస్తున్నాయి ధరణికి సంబంధించి మన జిల్లాలో ధరణి పోర్టల్ ద్వారా ఇరవై వేల నూట ఆరు ఒక్క రిజిస్ట్రేషన్ల ద్వారా ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది పాయింట్ నాలుగు మూడు లక్షల పాఠ్య పుస్తకాలు మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల నోటు పుస్తకాలు ఒకటి పాయింట్ మూడు ఒకటి లక్ష వర్క్ బుక్స్ జిల్లాలోని అన్ని పాఠశాలకు అందజేయడం జరిగింది జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న డెబ్బై ఒక వేల ఆరు వందల ఎనభై విద్యార్థులకు యూనిఫామ్లు జిల్లాలోని మహిళా సమాఖ్యల చేత కుట్టించి పాఠశాలలు ప్రారంభించిన మొదటి రోజే జూన్ పన్నెవ తేదీన ఒక జత యూనిఫామ్ అందజే చేశాం రెండవ జత యూనిఫామ్ త్వరలో ఇవ్వనున్నాం యువజన మరియు క్రీడల శాఖకు సంబంధించి ఇరవై రెండు కోట్ల రూపాయల నిధులతో జిల్లాలో గల మెయిన్ స్టేడియం నందు అభివృద్ధి పనులు మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం నిర్మాణం ఎంవిఎస్ కళాశాల నందు మినీ స్టేడియం గ్రౌండ్ నిర్మాణం మరియు పూర్పూర్ మండలంలో గల కోతుల గ్రామంలో కొత్తగా మినీ స్టేడియం నిర్మించడానికి పనులు ప్రారంభించబడ్డాయి ఇంకా చాలా అంశాలు ఉన్నాయి వీటితో పాటుగా గిరిజన సంక్షేమ శాఖ సంబంధించి పోస్ట్ మెట్రిక్ ఉపకార వేతనాలు పొందిన పంతొమ్మిది వందల మూడు మంది విద్యార్థులకు గాను మూడు వందల యాభై రెండు లక్షల రూపాయలు ప్రీ మెట్రిక్ ఉపకార వేతనాలు పొందిన ఎనిమిది వందల అరవై మూడు మంది విద్యార్థులకు పంతొమ్మిది పాయింట్ నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేయడం అంబేద్కర్ విదేశీ విద్యా పథకం ద్వారా ఒక విద్యార్థికి విదేశాలలో ఉన్నత చదువులకు ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది అట్లాగే ఎస్టీఎస్డిఎఫ్ ద్వారా నలభై రెండు బీటీ రోడ్డు నిర్మాణం కోసం డెబ్బై పాయింట్ ఏడు ఆరు కోట్ల రూపాయలు మరియు యాభై ఐదు గ్రామ పంచాయతీ భవనాల నిర్మాణాలకు రూపాయలు పదకొండు కోట్ల రూపాయలు బంజారా భవన నిర్మాణానికి రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది జిల్లా వెనుకబడిన తరగతుల శాఖకు సంబంధించి పోస్ట్ మెట్రిక్స్ ఉపకార వేతనాలు మరియు ఫీజు రీంబర్స్మెంట్ పథకం కింద ప్రస్తుతం సంవత్సరానికి మొత్తం పదకొండు వేల ఐదు వందల డెబ్బై రెండు విద్యార్థులకు రెండు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయలు ఫీజు మంజూరు చేయాలని అట్లాగే తెలంగాణ బీసీ స్టడీ సర్కిల్లో ప్రస్తుత సంవత్సరానికి గాను గ్రూప్ వన్ టూ త్రీ ఫోర్ అండ్ డిఏసి శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి శిక్షణ కాలంలో ఉచిత స్టడీ మెటీరియల్ అందజేయడం జరుగుతుంది మైనార్టీ సంక్షేమ శాఖకు సంబంధించి జిల్లాలో మొత్తం పది మైనార్టీ సెషన్స్ కళా పాఠశాలలు మరియు జూనియర్ కళాశాలలు ఉన్నాయి పిఎంజేవికే పథకం ద్వారా మహేబ్నగర్ పట్టణంలో తొమ్మిది పనులు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో మంజూరు అయ్యాయి పనులు ప్రగతిలో ఉన్నాయి మహిళా శిశు వికలాంగుల మరియు వయోవృద్ధుల శాఖకు సంబంధించి నూతన విద్యా విధానంలో భాగంగా అంగన్వాడీ కేంద్రాల పేరును అంగన్వాడీ పూర్వ ప్రాథమిక పాఠశాలగా పేరు మార్పు చేయడం జరిగింది మరియు సవరించిన ప్రీ స్కూల్ సిలబస్ అమలు చేస్తున్నాం అట్లాగే ఆరోగ్య లక్ష్యం పథకం కింద గర్భవతులకు మరియు బాలింతలకు ఒక పూట సంపూర్ణ భోజనంతో పాటు ఒక పెట్టిన గుడ్డు మరియు రెండు వందల మిల్లీ లీటర్ల పాలు ఇవ్వడం జరుగుతుంది మూడు ఆరు సంవత్సరాల పిల్లలకు ఒక పూట సంపూర్ణ భోజనంతో పాటు ఒక ఉడకబెట్టిన గుడ్డు ఇవ్వడం జరుగుతుంది మద్య నిషేధం మరియు అబ్కారీ శాఖకు సంబంధించి ప్రస్తుత సంవత్సరంలో ఐదు ఎన్డిపిఎస్ కేసులు రెండు వందల నలభై మూడు కుటుంబ కేసులు నమోదు చేయడం జరిగింది ఇట్లా చాలా అంశాలు ఉన్నాయి ఇందులో అట్లాగే ముఖ్యంగా జిల్లాలోని అన్ని స్టేషన్ల పరిధిలో డ్రగ్స్ గంజాయి వాడకం వలన వచ్చే దుష్పరిపణామాలపై అవగాహన సదస్సులు నిర్వహించడమైంది నశాముక్త్ భారత్ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి మండలానికి ఒక కమిటీని వేసి అవగాహన సదస్సులు నిర్వహించడమైంది చేనేత మరియు జౌలి శాఖ చేనేత కార్మికులకు నేతన్నకు చేయుత పథకం కింద రెండు వందల అరవై తొమ్మిది మంది చేనేత కార్మికులు చేర్పించి సుమారుగా వంద నలభై వంద కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు వారి ఆర్డీ టూ ఖాతాలో జమ చేయడం జరిగింది వారికి నేతన్న బీమా అనే పథకాన్ని కూడా అమలు చేస్తున్నాం మహబూబ్ నగర్ పురపాలక శాఖ పట్టణంలో వరద నష్ట నివారణకు వంద కోట్ల రూపాయల నిధులతో సీసీ రోడ్లు మరియు ట్రైన్ పనులు ఉన్నాయి ఎస్డిఎఫ్ వన్ తొమ్మిది కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం ప్రతిపాదించడం జరిగింది అందులో మూడు పనులు పూర్తి చేయడం జరిగింది మరియు ఆరు పనులు వివిధ దశలో ఉన్నాయి అటుగా ఎస్డిఎఫ్ టూ కింద ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది దీని కింద రెండు కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం పూర్తి చేయడం జరిగింది సిడిపి గ్రాంట్స్ కింద నూట పదిహేను లక్షల రూపాయలతో పన్నెండు కమ్యూనిటీ హాల్స్ మంజూరు చేయడం జరిగింది అందులో నాలుగు పనులు పూర్తి చేయడం జరిగింది ఎనిమిది పనులు వివిధ దశలు ఉన్నాయి ఈ నెల ఐదవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు చేపట్టిన స్వ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో జిల్లాలో పెద్ద ఎత్తున పారిశుద్ధ్య కార్యక్రమాలు వన మహోత్సవ కార్యక్రమాలు చేపట్టాము అట్లాగే ఈరోజున నా శాఖ పేరు చాలా మంది తెలుసు టూరిజం కల్చర్ ఆర్కియాలజీ అండ్ ఆల్సో ఎక్సైజ్ ఈ శాఖ కూడా సంబంధించి కూడా రెండు మాటలు చెప్పాల్సిన అవసరం ఉంది సంబంధించిన శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తూ ఈరోజున కల్చరల్ శాఖ అంటే సాధారణంగా ఆటపాటలు డ్యాన్సులు అనుకుంటారు మంత్రి అనుకుంటారు కల్చర్ అంటే జీవన విధానం జీవన విధానం ఈ రోజున ఈ జీవన విధానం ధ్వంసమైంది కాబట్టే ఈనాడు రాష్ట్రంలో అయినా దేశంలో అయినా జరుగుతున్నటువంటి కష్టనష్టాలకు సంబంధించి అనర్థాలకు సంబంధించి అఘాయిత్యాలకు సంబంధించి ఈ జీవన విధానం ధ్వంసమైన కారణంగా నీ ఈ పరిస్థితి నెలకొంది అందుకని కల్చరల్ శాఖ ద్వారా కల్చర్ అంటే జీవన విధానం కాబట్టి ఈ జీవన విధానాన్ని మార్చాల్సిన అవసరం ఉంది ఆలోచన విధానాన్ని మార్చాల్సిన అవసరం ఉంది ఈ జీవన విధానాన్ని విధానం అనేది అన్నింటికి కూడా వర్తిస్తుంది అంటే ఆరోగ్య అలవాట్లు కావచ్చు ఆహార అలవాట్లు కావచ్చు ఉద్యోగానికి సంబంధించి కావచ్చు నీతి నియమాలకు సంబంధించి కావచ్చు ధైర్య సాహసాలకు సంబంధించి కావచ్చు ప్రతి అంశాన్ని కూడా ఇది వర్తిస్తుంది ప్రభుత్వాలు చేసే పనులు ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి పౌరులుగా మనం కూడా ఒకనాటి పరిస్థితి పోల్చుకుంటే ఈనాటి పరిస్థితి పోల్చుకుంటే జమీన్ ఆస్మాన ఫరకు ఉంది ఎందుకంటే కొంత బాధతో చెప్తా ఉన్నాను ఈరోజున ఆరోగ్యాలకు సంబంధించి రోజు ఒక గంట మనది కాదనుకుంటే వంద సంవత్సరాల నిండు జీవితం మనదే ఈరోజు ఎక్కడ ఏ హాస్పిటల్ పోయినా కూడా సినిమా థియేటర్లో గొప్ప హీరో మొదటి సినిమా రిలీజ్ అయితే ఎట్లయితే విపరీతంగా ఒకరిపైన ఒకరు నిల్చొని టికెట్ల కోసం తాపత్రపడతా ఉంటారో ఈరోజు హాస్పిటల్లో కూడా ఆ పరిస్థితి వచ్చింది దీనికి కారణం ఎవరినో నిందించాల్సిన అవసరం లేదు మన ఆహారపు ఆరోగ్యపు అలవాట్ల కారణంగానే జరుగుతూ ఉంది దీంతో ఏం జరుగుతూ ఉంది కాయ కష్టం చేసి సంపాదించేటువంటి రూపాయి రూపాయి కూడా ఇలా ఆరోగ్యాల పేరు మీద లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆస్తులు అమ్ముకునే వాళ్ళు అప్పులు చేసే వాళ్ళు ఉన్నారు పుస్తలు అమ్ముకున్న కుటుంబాలు ఉన్నాయి బిడ్డలు అమ్ముకున్న కుటుంబాలు ఉన్నాయి మరి ఇది జరగకూడదంటే ప్రతి వ్యక్తి ప్రతి వర్గం అందరూ కూడా అంటే విద్యార్థులైనా యువకులైనా రైతులైనా ప్రజాప్రతినిధులైనా నాయకులైనా కార్యకర్తలైనా ఉద్యోగులైనా అందరూ కూడా రోజు ఒక గంట ఆటపాట అనేది అవసరం ఒక శ్రమ అనేది అవసరం అంటే మరి ఈ అప్పులపాలు కాకుండా ఉండాలంటే కొంత మనం అలవాట్లు ఆలోచనలు మార్చుకోవాల్సిన అవసరం ఉంది అట్లాగే విద్యకు సంబంధించి కూడా ఈరోజున ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి మనం కూడా మహానుభావులు చెప్పినటువంటి మహాత్మా గాంధీ గారు కావచ్చు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గారు కావచ్చు మహనీయుల యొక్క ఆలోచన విధానాన్ని వారి అలవాట్లను వాళ్ళు చూపించినటువంటి మార్గదర్శకత్వాన్ని మనం అవలంబించి ప్రతి ఒక్కరం కూడా ఆ విద్యకు ఆ ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో గ్రామాలలో నిరుపేద కుటుంబాల్లో పేదల కుటుంబాల్లో చదువుకునే వాతావరణం ఉండదు ఎందుకంటే దానికి కారణం సామాజిక అసమానతలు కావచ్చు ఆర్థిక సమస్యలు కావచ్చు అనారోగ్య సమస్యలు కావచ్చు బాటలు కావచ్చు అప్పుల బాధలు కావచ్చు టీవీలు కావచ్చు చదివే వాతావరణం ఉండదు అందుకని తల్లిదండ్రులు గురువులు పాఠశాల ఎంత చెప్పినా ఆరు గంటల పాటు ఆరున్నర గంటల పాటు స్కూల్లో ఉంటే పద్దెనిమిది గంటల పాటు తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి తల్లిదండ్రులను కూడా సమాజంలో అందరం కూడా మన పిల్లల పట్ల శ్రద్ధ వేయించాలి ఈనాడు దురలబాట్లకు లోన్ లోనైతే ఉన్నారు డ్రగ్స్ ఈ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వన ఈ డ్రగ్స్ నివారణ కోసం పెడదాటిని పట్టేటువంటి వాళ్ళ కోసం వీటిని నిర్మూలించడం కోసం పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడుతూ ఉన్నాం అయితే తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల వాళ్ళ యొక్క నడవడి పట్ల ప్రతిరోజు ప్రతినిత్యం గమనించాలి అటువంటి అలవాట్లకు దూరం అయ్యే విధంగా వాళ్ళు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది దీనికోసము త్వరలోనే ఈ యొక్క చైతన్యం పరచడం కోసం జీవన విధానాన్ని ఒకనాటి విలువల్ని జీవన విధానాన్ని పరిపుష్ట చేయడం కోసం వాటిని పునరుద్ధడం కోసం ఈ యొక్క కళ కవుల్ని కళాకారుల్ని అందరి కూడా మేధావుల్ని సమీకరించి ఒక సంఘటిత శక్తికి ఏర్పాటు చేసి రచనలు ఆటపాటలతో ఈ ప్రజల్ని చైతన్యం చేయడం కోసం అన్ని వర్గాల ప్రజల్ని కూడా అన్ని వర్గాల ప్రజలను కూడా సంఘటన చేస్తూ అందరినీ భాగస్వామ్యం చేస్తూ ఈ యొక్క వాతావరణాన్ని పూర్తిగా మార్చడం కోసం ఈ యొక్క కల్చరల్ శాఖ ద్వారా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పని జిల్లా వాసులకు రాష్ట్ర ప్రజలను కూడా నేను విజ్ఞప్తి చేస్తూ అట్లాగే టూరిజం సంబంధించి కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను పాశ్చాత్య దేశాలలో ప్రతి ఉద్యోగి ప్రతి వ్యక్తి కూడా వారానికి రెండు రోజులు వాళ్ళు ఉన్న ప్రాంతాల్లో కావచ్చు దేశాల్లో కావచ్చు పర్యటిస్తూ టూరిజం గడుపుతారు మన దేశానికి సంబంధించి కనీసం వారానికి రెండు రోజులు కాకపోయినా నెలకు ఒక రోజైనా నెలకు ఒక రోజైనా ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క నెలకు రోజైనా గడపాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఆహ్లాదం కోసం ఆలోచన కొత్త ఆలోచన రావడం కోసం ఆరోగ్యం కోసం గడపాల్సిన అవసరం ఉంది ఈనాడు గ్రామీణ వాతావరణమైనా పట్టణాలైనా కొంత మార్పు రావాలంటే ఇది ఎక్కడి నుంచి మొదలు కావాలంటే మానించే మొదలు కావాలి కాబట్టి మంత్రుల శాసనసభ్యులతో సహా ప్రతీ నెలలో ప్రతి వారంలో ఒక నూతన కార్యక్రమం చేపట్టి మరి ఈ యొక్క టూరిజం కూడా ప్రోత్సహించే కార్యక్రమం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ టూరిజంలో భాగంగా ఈ పాలమూరు జిల్లాకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఎక్కడెక్కడైతే అవకాశాలున్నాయో నీటి వనరులు ఉన్నాయో గొప్ప దేవాలయాలు ఉన్నాయో అట్లాగే అటవీ సంపద నల్లమల ఫారెస్ట్ ఉందో వీటన్నింటిలో కూడా ఈ యొక్క టూరిజం డెవలప్ చేస్తూ ఈ యొక్క పాలమూరు జిల్లా కూడా అత్యంత ప్రాధాన్యత కార్యక్రమం చేసి అందరినీ భాగస్వాములు చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని మీ అందరికీ సవినంగా విజ్ఞప్తి చేస్తూ జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు ప్రజాప్రతినిధులకు అధికారులకు శాంతి భద్రత నిర్వహణకు అహర్నిషన్ కృషి చేస్తున్నటువంటి పోలీస్ యంత్రాంగానికి వైద్యులకు పారిశుద్ధ్య కార్మికులకు పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లాను అభివృద్ధి పథంలో నిలపడానికి మీ అందరి సహాయ సహకారాలను కోరుతా ఉన్నాను మీ అందరికీ హృదయ నమస్కారం తెలియజేస్తూ అందరూ భాగస్వాములు కామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను